హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ చూస్తున్నారు కదండి, బ్లౌజ్ సైడ్ కుట్లు అనేవి ఎంత నీట్గా వచ్చాయో. అలాగే సైడ్ జాయింట్ చేసేటప్పుడు చంక దగ్గర కుట్లు వచ్చేసి అప్ అండ్ డౌన్ అయిపోతాయి కదా, అలా కాకుండా ఈజీగా ఎలా కుట్టుకోవచ్చో చిన్న టిప్ అయితే చెప్తా అండి. ఇక్కడ ఫస్టే ఈ రెండు సైడ్ల కుట్లు ఎక్కడ జరగకుండా, అంటే ఫ్రంట్ అలాగే బ్యాక్ సైడ్ కూడా జరగకుండా కరెక్ట్గా ప్లస్ సింబల్ వచ్చేటట్టు రెండు కుట్లు ఒకటే దగ్గర పెట్టేసి ఇలా చిన్నగా రబ్ చేసుకోండి. అలాగే సైడ్ ఖర్చుకి మీరు ఎంత అయితే వదులుతారో అంతకి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కూడా కరెక్ట్గా రెండు సైడ్లు ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, అప్ అండ్ డౌన్ లేకుండా కరెక్ట్గా చూసుకోండి. ఇలా సెట్ చేసుకొని సైజ్ బ్లౌజ్తోనైతే కొలుచుకోండి. సైజ్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ని కొలుచుకోవాలి. ఇలా కరెక్ట్గా హ్యాండ్ లూజ్ని కొలుచుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా రబ్ చేసుకోండి. ఇక్కడ రబ్ చేసుకొని కుట్టు స్టార్ట్ చేసుకోవాలి. మనం సైడ్ ఖర్చులు ఎంత అయితే వదులుతామో ఇంచున్నర అయితే ఇంచున్నర, లేకపోతే 2 ఇంచులు ఖర్చు వదిలేసి ఇక్కడ మనం ఆల్రెడీ లాక్ చేసాం కదా సైడ్ జాయింట్ దగ్గర, అంటే చంక దగ్గర, అక్కడికి కలిపేయాలి. చేతి లూజ్ నుంచి ఆల్రెడీ లాక్ చేసిన దగ్గరికి స్ట్రైట్గా కుట్టేసేసుకోండి. ఇక్కడ నుంచి ఇప్పుడు 2 ఇంచులు ఖర్చు వదులుకొని మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు స్ట్రైట్గా కుట్టేయాలి. ఇక్కడ ముందే మనం ఇలా లాక్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా జాయింట్ అయితే వస్తుందండి, హెచ్చు తగ్గులు అయితే రాదు. చేతి జాయింట్ దగ్గర బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, సైడ్ కుట్టు కూడా ఎంత నీట్గా వచ్చింది. ఎక్కడ ఎక్కువ తక్కువ కానీ వంకర్లు పోకుండా స్కేల్తో గీసినట్టయితే వచ్చిందనమాట ఈ సైడ్ కుట్లు అనేవి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ సైడ్కి మీకు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తా చూడండి, ప్లస్ సింబల్ లాగా ఎంత నీట్గా వచ్చిందంటే జాయింట్స్ కరెక్ట్గా కలిసాయి. అలాగే ఎడ్జ్ కూడా స్ట్రైట్గా నీట్గా ఒక కుట్టు వేసుకోండి. వేసుకొని ఏమన్నా హెచ్చు తగ్గులున్నా కొంచెం ఖర్చులో ఎక్కువ తక్కువ ఉన్నా సరే ఇలా ఒక కుట్టు ఎడ్జ్కి వేసేసి నీట్గా కట్ చేసేసి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. దారాలు ఇలా బయటకు వచ్చేసి పిచ్చి పిచ్చిగా లేకుండా చూడండి ఎంత నీట్గా ఉంది. ఓవర్లాక్ చేయకపోయినా ఏం పర్లేదన్నమాట ఇలా కుట్టుకున్నట్లయితే. అలాగే ఇక్కడ చేతి జాయింట్లు చూడండి ఎంత కరెక్ట్గా కలిసాయి, మనకి ప్లస్ సింబల్ లాగా నీట్గా వచ్చింది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.